Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఈ సృష్టిలో జన్మించిన ప్రతి ఒక్కరూ దాదాపు ఒకేలాగా ఉంటారు. అయితే అసాధారణమైన వ్యక్తి మాత్రమే మహాత్ములుగా వెలుగుతారు. ఈ విశ్వం అనేది అసాధారణమైన వ్యక్తులుగా నిరూపించడానికి ఎన్నో పరీక్షలను పెడుతుంది, ప్రయోగాలను కూడా చేస్తుంది. అందులో ఆ వ్యక్తి పరిపూర్ణంగా ఉత్తీర్ణుడుగా కావాల్సి ఉంటుంది. అప్పుడే ఆ వ్యక్తి విశ్వశక్తి పొంది సర్వశక్తివంతుడుగా మారుతాడు. సృష్టి ఒక వ్యక్తిని మహాత్ముడు అనడానికి ఎంచుకునేటప్పుడు ఎటువంటి పరీక్షలను పెడుతుంది, అసలు వారిలో ఉండే లక్షణాలు ఏంటి, ఇలాంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు భగవంతుడు మనల్ని సృష్టించే ముందు మనల్ని ప్రత్యేక దృష్టితో సృష్టితో సృష్టిస్తాడు. అంటే ఈ భూమిపై మనం నిర్వహించాల్సిన కార్యాన్ని ముందుగానే మనకు నియమిస్తాడు. దేవుడు ఆజ్ఞ లేనిదే ఈ సృష్టిలో ఏమీ జరగదు. ఆయన ఆజ్ఞతో మనం చేయాల్సిన కార్యాన్ని చూపించడానికి, చేయించడానికి ఎన్నో సంకేతాలు మనకు అందిస్తాడు. మనం చాలా ప్రత్యేకమని నిరూపించడానికి పరిపరి విధాలుగా మనల్ని ప్రేరేపిస్తాడు. ఆయన మన మీద ప్రత్యేకంగా కృప చూపిస్తాడు, అభిమానిస్తాడు. అయితే సృష్టిలో మిమ్మల్ని మాత్రమే కొన్ని కార్యాలకు సెలెక్ట్ చేశాడని చెప్పడానికి ఉండే సంకేతాలు ఏంటి? అందులో మొదటిది కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలతో పాటు కోరికలు కూడా కలగవు. ఈ లక్షణం కొంతమంది వ్యక్తుల్లో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి. కానీ చాలా మందిలో ఇది తక్కువగా ఉండటము లేదా పూర్తిగా నశించిపోవడమో జరుగుతుంది. ఇవన్నీ మనలో నుంచి ఒక్కసారిగా తొలగిపోవు. అవి అలా అలా కొద్ది కొద్దిగా దూరమవుతూ ఉంటాయి. ఒక్కోసారి మీకు ధనం కావాలనిపిస్తుంది, ఆశ కలుగుతుంది, కోపం వస్తుంది. కానీ దాన్ని మీరు నియంత్రణ చేసుకోగల సామర్థ్యం మీకు ఉంటుంది. మన దేశం గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఖచ్చితంగా మనకు కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని తట్టుకోగలిగే నేర్పు మీకు కలుగుతుంది. ఇటువంటి భావాలు కలగడం చాలా సహజం. అవి రావడం రాకపోవటం మన చేతిలో ఉండదు. కానీ వాటిని కంట్రోల్ చేసుకున్న పద్ధతి మనకు తెలుస్తుంది. అటువంటప్పుడు దేవుడు మిమ్మల్ని ఒక ప్రత్యేక విధి కోసం ఎంచుకున్నాడు అని అర్థం.
మీపై ఆ దేవుడి కృప అపారంగా ఉంది అనడానికి ఇది మొదటి సంకేతం. ఇక రెండవ సంకేతం, మీ మనసులో ఎప్పుడూ భగవంతుడు ఆలోచనలే కలగటం. ఇప్పుడున్న ఉరుకులు పరుగుల జీవితంలో భగవంతుడి నామస్మరణ చాలా కొద్ది మంది మాత్రమే చేస్తూ ఉన్నారు. తనకు దొరికే ప్రతి అవకాశం భగవంతుడి వల్లనే అని తనకు దక్కింది భగవంతుడికి సమర్పించడం అనేది ఉత్తమమైన లక్షణం. ఆ లక్షణాలు మీలో ఉంటే భగవంతుడు మిమ్మల్ని ఎంచుకున్నట్లుగా భావించాలి. మీరు విలక్షణమైన ప్రత్యేకమైన వ్యక్తి అయినా కూడా మీరు చేసే పని ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టించుకోకూడదు. చేస్తున్న పని మానేసి రోజంతా ఏదో ఆలోచిస్తూ ఉండకూడదు. చేస్తున్న పనిని సంతోషంగా చేయాలి, అందంగా చేయాలి, పరిపూర్ణతతో చేయాలి. ఎంత అందంగా చేయాలంటే పక్కన వ్యక్తికి నీ ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయన్న సంగతి కూడా అర్థం కాకూడదు. మీరు మీ పనిలో ఎంత ఎక్కువ సమయం గడిపినా పరమాత్మల సేవకు కొంత సమయాన్ని వినియోగించుకుంటారు. ఆ సమయంలో పరిపూర్ణంగా భగవంతుణ్ణి సేవించాలి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కొద్దిసేపు భగవంతుణ్ణి జపించడానికి సమయాన్ని కేటాయించాలి. ధ్యానంలో రోజు మొత్తం మీద కాసేపు సమయం గడపాలి. ఆ అనుభూతి స్వయంగా పొందాలి, సాధించాలి. ఆ నామాన్ని ఎప్పుడూ విడవకుండా ఏ పని చేస్తున్నా మిమ్మల్ని భగవంతుడు ఎంచుకున్నట్లే. ఇంకా మూడవ సంకేతం, వివిధ రకాల్లో సాధువులు కనిపించడం. కలలో సాధువులు, మహర్షులు కనిపించడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. హీరో మాత్రమే కలలోకి రావాలని ఏం లేదు, మహాపురుషులు ఎవరైనా రావచ్చు. అలౌకిక శక్తులు ఉన్న వ్యక్తులు మన కలలోకి వస్తే మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. భగవంతుడికి సంబంధించిన ఏ వస్తువైనా కనిపించడం లేదా వినిపించడం అంటే నెమలి ఈక దొరకడం లేదా ఉదయాన్నే గుడిలో గంటల శబ్దం వినిపించడం, ఎప్పుడూ మనతో ఎవరో ఒకరు ఉన్నట్లు వినిపించడం, జీవితానికి కావాల్సిన ప్రతి అడుగులో ఎవరో సహాయపడుతున్నట్లు కనిపించడం, ఇవన్నీ భగవంతుడికి మిమ్మల్ని చేరువ చేస్తున్నాయనే సంకేతాలు. అటువంటి సమయంలోనే మీరు చాలా ధైర్యవంతులని, పిరికివారు కాదని మీకు అర్థమవుతూ ఉంటుంది. సృష్టిలో ప్రత్యేకమైన వ్యక్తిగా మీకే అనిపిస్తుంది. ఇక నాలుగవది, ప్రపంచంలో మనం ఏ పని చేస్తూ ఉన్నా పుణ్యకార్యాలకు కావలసిన సమయాన్ని మీరు కేటాయించడం అవసరం. లేని వారి ఆకలి తీర్చడం లేదా పేదవారికి సహాయం చేయడం, ఆపదలో ఉన్న మనుషులకి జంతువులని ఆదుకోవటం, అవసరంలో ఉన్న వృద్ధులకు, పిల్లలకు ఎవరికైనా సరే మనస్ఫూర్తిగా సేవలందించడం అనేది కర్తవ్యంగా భావించాలి. ఇలాంటి లక్షణాలు కనిపించిన వ్యక్తి ఖచ్చితంగా భగవంతుడు ఎంచుకున్న వ్యక్తిగా అవుతాడు. అప్పుడే అసాధారణమైన వ్యక్తిగా గుర్తింపబడతాడు. అయితే ఇది అందరికీ సాధ్యం కాని పని, అందరూ చేయలేని పని. కేవలం కొద్ది మంది మాత్రమే ఇటువంటి ఫలితం ఆశించకుండా ఇతరుల కోసం సహాయపడతారు. ఎప్పుడూ ఆలోచనలతో నిండి ఉంటారు. నిస్వార్థంగా ఇతరులకు సేవ చేసే వ్యక్తి అసాధారణమైన వ్యక్తి. ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా భగవంతుడికి సమర్పిస్తున్నానని అనుకునే వ్యక్తి దేవుడు ఎంచుకున్న వ్యక్తి. ఇక వారి భవిష్యత్తు ఆలోచనలు కలిగి ఉండటం. ఇటువంటి వ్యక్తులకు భవిష్యత్తులో జరిగే విషయాల గురించి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏ ఆపద ముంచుకొస్తుందో ముందుగానే తెలిసిపోతుంది. ఎక్కడ ఉన్న వాళ్ళు చేయాల్సిన కర్తవ్యాలు, నిర్వహించాల్సిన విధుల్లో ఎటువంటి సందర్భాలు లెక్కగట్టాలని ముందుగానే ఊహించేస్తారు. ఇతరులకు చెప్తూ ఉంటారు. అది పాటించేవారు కొందరైతే వాటిని కొట్టిపాడేసేవారు చాలా మందే ఉంటారు. అయినా మీరు చెప్పేది అక్షర సత్యంగా మారి ప్రపంచానికి ఒక సూచనగా అందిస్తూ ఉంటుంది. ఏదో అద్భుత శక్తి వీరి ద్వారా సంకేతాలు ప్రపంచానికి పంపుతూ ఉంటుంది. మీరు ఇచ్చే సూచనలు, చూపించే మార్గాలు మీ అంతరాత్మ ద్వారా ఇస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు. ఒక దివ్యశక్తి ఆధారంలో ఉన్నట్లుగా అనిపిస్తుంది. అందుకు మిమ్మల్ని మాత్రమే విశ్వం ఎంచుకున్నట్లుగా భావించాలి. ఇక ఆరవ సంకేతం ఏమిటంటే అద్భుతమైన సువాసన అనుభవిస్తారు. మీ చుట్టూ ఎటువంటి సుగంధ ద్రవ్యాలు, వస్తువులు లేకపోయినా ఏదో సుగంధం ఆస్వాదిస్తున్నట్లుగా, మన చుట్టూ ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఎప్పుడూ నవ్వుతూ అందరినీ నవ్విస్తూ చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. మాట్లాడే ప్రతి మాటకి అర్థం ఉండేలాగా ఆ మాటలు చేతల్ని ప్రతిబింబించేలా ఉంటాయి. ఇది అందరినీ సాధ్యం కాని పని. కేవలం భగవంతుడే ఎంచుకున్న వ్యక్తి ద్వారానే ఇది సాధ్యమవుతుంది. విశ్వానికి తన వంతు ఆనందాన్ని పంచి ఇవ్వటం మీరు చేసే విధుల్లో ఒకటిగా ఉంటాయి. అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా భగవంతుడు నిర్ణయించుకున్న వ్యక్తులే. అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా భగవంతుడు నిర్ణయించుకున్న వ్యక్తులనే భావించాలి. బ్రహ్మ ముహూర్తంలో కళ్ళు తెరవటం లేదా నిద్ర లేవటం, రాత్రిపూట ఎప్పుడు పడుకున్నా ఖచ్చితంగా ప్రతి ఉదయం 3 నుంచి 5 గంటల మధ్యలో నిద్ర మెలకువ వస్తుంది. ఆ సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. దేవతామూర్తులు తిరిగే సమయం అది. ఆ సమయంలో లేచి ప్రాణాయామం చేసుకోవటం, మెడిటేషన్ చేయటం, లోక కళ్యాణం కోసం భగవంతుణ్ణి ప్రార్థించడం, తన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, ఇవన్నీ భగవంతుడు మనల్ని ప్రేరేపిస్తున్నాడని చెప్పడానికి సంకేతాలు. మిమ్మల్ని కూడా ఏదో ఒక ప్రత్యేకమైన విధి కోసం భగవంతుడు పిలుచుకోవాలంటే ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి మంచి కార్యక్రమాలను నాంది పలకాలి. మన జీవితంలో జరిగే ప్రతి పరిణామం భగవంతుడి కలల వల్లే జరుగుతుంది. మన చుట్టూ ఉన్న స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి, పిల్లలు, తల్లిదండ్రులు అందరూ భగవంతుడి కృప అనే నమ్మేవారు చాలా మంది ఉంటారు. కానీ చాలా కొద్ది మంది మాత్రమే తప్ప ఏ పని చేస్తున్నా తమ గమ్యాన్ని మర్చిపోకుండా భగవంతుడు ఏదో సూచిస్తున్నాడు అన్న భావనతో ఉండి దానివైపు అడుగులు వేస్తూ జీవితాన్ని పరమార్థం చేసుకుంటారు. ప్రతి కదలిక భగవంతుడి కృప వలనే నమ్మి లోక కళ్యాణం కోసం లేదా నిస్వార్థంగా చేసే సేవ కోసం మాత్రమే వినియోగించుకుంటారు. సంసారానికి సుఖాన్ని అనుభవిస్తూ కూడా వారి మనసులో ఆలోచన తట్టకుండా ఉంటుంది. ఇప్పుడు మనసు మెలిపడుతూ ఉంటుంది. ఆ లక్ష్యం వైపు పరుగులు తీయమని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఆ గమ్యాన్ని చేరుకోవటం కోసం పరిపరి విధాల మార్గాన్ని చూస్తుంది. ఆ మార్గాల్లో ఎన్నో ప్రయాణాలు ఎదురైనా చివరికి తన లక్ష్యాన్ని చేరుకోవటం అందరికీ సాధ్యం కాని పని. కేవలం ఎంచుకోబడ్డ వ్యక్తులు మాత్రమే ఈ కార్యాలన్నీ అధిగమిస్తారు. పరిపూర్ణంగా భగవంతుని నమ్మి తనకు ఇచ్చిన కార్యాన్ని నెరవేరుస్తారు. అలా భగవంతుడు ఇచ్చిన విధులు తెలుసుకుని కర్తవ్యాన్ని నమ్మి నిర్వర్తిస్తారు. వారు భగవంతుడికే కాదు, ప్రపంచానికే కూడా చాలా మక్కువ కలిగి ఉంటారు. ఆ వ్యక్తి ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ప్రపంచం అతను పొగుడుతూనే ఉంటుంది. మీకు కూడా వీటిలో ఏమైనా సంకేతాలు కనిపిస్తూ ఉంటే కామెంట్ బాక్స్లో మీ ఫీలింగ్స్ని తెలియజేయండి. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you universe.